ఇందిరా పార్క్ మరి గడ్డ మీద జీతాలకు పోరు చేసిరి, జీతాలకై పోరు చేసిరి, జీతాలకై పోరు చేసిరి. పోరాటానికైనా మనము సిద్ధము అయినాము.
Mepma ఆర్పీల సమస్యల పరిష్కారం కోసం ఇక్కడ ఇందిరాగాంధీ పార్క్ దగ్గర ధర్నా చేపట్టారు.
ఒక్కొక్కరు చాలా తప్పు ఊహలలో ఉన్న వాళ్ళందరికీ తిప్పి కొట్టినాం మనం.
ఈ ధర్నాకు సంబంధించి రాష్ట్ర గౌరవ అధ్యక్షులు రూప్ సింగ్ గారు మనతో ఉన్నారు.
కష్టం వచ్చింది అంటే మనకంటూ మనం మనం మన మహిళా సంఘాలకి ఎంతో కష్టపడ్డాం, వాళ్ళకి న్యాయం జరగాలని కూడా మేము ప్రతిరోజు పదహారు
అసలు వాళ్ళ డిమాండ్స్ ఏందో ఒకసారి ఆయన మాటలు. సార్, అసలు మీ డిమాండ్స్ ఏంది, ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వం గురించి?
అంటే అమ్మ, ఈ మెప్మా పరిధిలో పనిచేసేటువంటి ఆర్పీలు మహిళా సంఘాలను తయారు చేసి మహిళలందరిలో పొదుపు చైతన్యాన్ని కల్పిస్తూ వాళ్లకు ప్రభుత్వపరమైనటువంటి రుణాలు, అదేవిధంగా బ్యాంకు రుణాలు, శ్రీనిధి రుణాలు ఇప్పిస్తూ వాటిని సక్రమంగా రికవరీ చేస్తూ ప్రభుత్వ పథకాలను అమలు చేయడంలో, అలాగే ప్రతి ప్రభుత్వానికి అవసరమున్న ప్రతి సర్వేలను నిర్వహించి ప్రభుత్వానికి ప్రజలకు మహిళా సంఘాల మధ్య వారధిగా పనిచేస్తూ ఉన్నారు.
గంటలు పనిచేస్తున్నాం. కానప్పుడు వాళ్ళు ఆఫీసులలో కూర్చొని ఛానల్స్ వాళ్ళకి అంటుంటే ప్రతి క్షణం మనం జనంలో మనం ఒకటి పనిచేసి వాళ్ళను ఆర్థికంగా చైతన్యవంతులు చేసిన మన పనికి మనం సాటిస్ఫాక్ట్ అవుతాం. ఎందుకంటే మనం జీతం గౌరవ వేతనం రాకుండా ఏడు నెలలు పనిచేసినామంటే ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని అనే నమ్మకం ఒకటికైతే మన మహిళల కోసం చేస్తున్నాము, మనది మహిళ మన సమైక్యలు
వీళ్ళకి ప్రస్తుతం ఏడు నెలల నుంచి సాలరీస్ పెండింగ్ ఉన్నాయమ్మా. జూన్ నుంచి డిసెంబర్ వరకు ఏడు నెలల సాలరీస్ పెండింగ్ ఉన్నాయి.
ఈ సెవెన్ మంత్స్ లో ఎవరిని అడగలేదా సార్?
పెట్టుకున్నాయని వాళ్ళ మీద అభిమానంతో, ప్రేమతో, గౌరవంతో కూడా పనిచేస్తున్నాం మనం.
మీరు ఎవరి ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పలేదా?
సంఘం పరంగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని జిల్లాల్లో ఆయా ఎమ్మెల్యేలను అదేవిధంగా మంత్రులను కూడా కలిసి విజ్ఞప్తి చేశారు.
రేపు ఈ రోజు మనం వచ్చినాం రోడ్డెక్కి, రేపు మనకు అన్యాయం జరిగితే మన సమైక్యలు కూడా వస్తాయి, మన కోసం మన సంఘాలు కూడా వస్తారు, మన కుటుంబాలు కూడా వస్తాయి.
వాళ్ళేమో ఈ మున్సిపల్ శాఖకు మంత్రిగా సీఎం గారే ఉన్నారు కాబట్టి వారు నిర్ణయం తీసుకోవాలి, మేము సందర్భం వచ్చినప్పుడు సమాచారం ఇస్తాం తప్ప మేము పరిస్థితి కాదు కదా అనే పద్ధతిలో ఆర్పీలందరికీ మరి సమాధానం చెప్పడం తప్ప మీద వేసుకొని సీఎం దగ్గరికి వెళ్ళి మాట్లాడినటువంటి పరిస్థితి లేదు.
అప్పుడు ఈ హైదరాబాద్ రోడ్లు సరిపోవు, ధర్నా చౌకులు సరిపోవు, ఏది సరిపోదు. అప్పుడు ప్రభుత్వానికి మనం ఏంటి అనేది అంతవరకు తెచ్చుకోదని నేను అనుకుంటున్నా. ఈ గవర్నమెంట్ తొందరగానే మన డిమాండ్స్ పరిష్కరిస్తుందని అనుకుంటున్నా.
ఇప్పుడు ఒక్కొక్కరికి ఎంత ఎంత వరకు శాలరీస్ రావాలి సార్? ఎన్ని ఎన్ని పెండింగ్ ఉంది?
అంటే ఆరు నెలలమ్మ, ఇది ప్రభుత్వ పరంగా ఆరు వేల గౌరవ వేతనం ఇచ్చేది.
అయ్యా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇప్పటికైనా ఇంతవరకు మీకు మా మధ్యలో ఉన్న మెప్మా ద్వారానో సిబ్బంది ద్వారానో మా కష్టాలు మేము చేసే పని మీ వరకు పోతలేదు అనుకోనే ఈరోజు మేమే డైరెక్ట్ ఇక్కడికి వచ్చి మా బాధలు మేము చేసే పని ఇది మేము చేస్తున్నాము, మా పనికి వాళ్ళు సంతకాలు పెట్టి మేము చేసినామని చెప్పుకుంటున్నారు.
ఇది ఆరు ఏడు నెలలు పెండింగు, నలభై రెండు వేల చొప్పున ఒక్కొక్క ఆర్పీలకు ఇవ్వవలసిన అవసరం ఉంది. డబ్బు జీతాలు పెండింగ్ ఉండడం ఒక ఎత్తు అయితే, వీళ్లకు నిత్యము వీళ్ళు చేయవలసిన పని ఏంటంటే ఆ మహిళా సంఘాలలో నిత్యం సమావేశాలు పెట్టి వాళ్ళకు అవసరమైన చైతన్యాన్ని కల్పిస్తూ ఈ ఇచ్చిన రుణాలను రికవరీ చేయడం చేస్తూ వాళ్ళకు ప్రభుత్వపరమైన స్కీమ్లో అవగాహన కల్పించే వరకే.
అలాంటి వాళ్లకు లక్షలు లక్షలు వేసిండ్రు. మేము ఇచ్చిన మాస్ మెమోరాండం తెల్లారి అసలు పని చేసే సైన్యం ఇది.
కానీ మెప్మా అధికారులు అలాగే మున్సిపల్ కమిషనరు, ఆ జిల్లా కలెక్టర్లు అందరూ కూడా ప్రభుత్వపరమైన ఏ నిర్ణయాలు తీసుకున్నా వాటిని అమలు చేసే క్రమంలో వాళ్ళ సిబ్బందిని పంపించకుండా డైరెక్ట్గా ఆర్పీలే వాళ్ళకి క్షేత్రస్థాయిలో ఉంటారు కాబట్టి ప్రతిదీ వాళ్ళ మీద వేసి రుద్దుతున్నారు.
ఈ రాష్ట్రంలో ప్రతి మీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజల వరకు అందించి వాళ్ళు ఎలా అమలు చేసుకోవాలి, లబ్ధిదారులు ఎవరు, దాన్ని ఎక్కడ ఇవ్వాలి, ప్రతి విషయం ప్రజలకు అందించే వారధులు వీళ్ళు, ఈ ఆర్పీలు.
వాళ్లకు ఈ పనికి సంబంధం లేదు. యాక్చువల్లీ వీళ్ళు ఓన్లీ గౌరవ వేతనం నామినల్ దానిలో బతికేవాళ్ళు.
వీళ్ళను కాదని అక్కడ కూర్చున్న సిబ్బంది మాటలు విని మీరు అపోహలో రాకండి.
కానీ వీళ్ళు క్షేత్రస్థాయిలో పోకుండా వీళ్ళ మీద ప్రెషర్ పెట్టి మీరు చేయాలి, చేయకపోతే తీసేస్తామని బెదిరిస్తూ ఇతర శాఖల పనులన్నీ కూడా వీళ్ళతోనే చేయించుకోవడం ద్వారా వీళ్ళు రోజు చేయవలసినటువంటి మహిళా సంఘాల బుక్కులు మెయింటెనెన్స్ చేయడం కానివ్వండి, లేకపోతే వాళ్ళకు లెక్కలు సరిగా రాయడంలో, లేకపోతే వాళ్ళ సమావేశాలు పెట్టి వాళ్ళని అవగాహన చేయడంలో పనులన్నీ కూడా పక్కకు పోతున్నాయి.
అసలు పనిచేసే వారధులం మేము. మీకు, మీ గవర్నమెంట్కు, ప్రజలకు, అందరికీ కూడా పనిచేసే వాళ్ళ మమ్మల్ని పక్కన పెట్టి వాళ్ళకు వాళ్ళు చూసుకుంటున్నారు. బడ్జెట్ విషయం తీసుకొచ్చి మా రోడ్లు చూస్తున్నారు. మాది ఎంత వేతనము ఆరు వేలు.
అంటే చేయవలసిన పని పక్కకు పోయి ప్రభుత్వపరమైన అన్ని పనులు చేసి చేయడం వల్ల వీళ్ళు వాళ్ళ లక్ష్యం దెబ్బతింటుంది.
ఒక్కొక్కరికి లక్షల వేతనాలకు వస్తున్నాయి బడ్జెట్. పద్దెనిమిది గంటలు పదహారు గంటలు పనిచేసే ఆర్పీలకు ఇవ్వడానికి మాత్రం బడ్జెట్ ఉండదా?
రెండవది, కొన్ని వీళ్ళు ఇంత చేస్తున్నారని వీళ్ళు చేస్తున్నారని ప్రభుత్వ పరంగా రికార్డులలో కూడా ఉండదు.
వీళ్ళ పై ఉండేటువంటి సీఓలు వాళ్ళు చేసినట్టుగానే ప్రభుత్వానికి నివేదికలు సమర్పించుకుంటారు.
ఉమ్.
సమాచారం అంతా వీళ్ళ ద్వారా వస్తుంది. కానీ ప్రభుత్వానికి పంపే నివేదికలు మాత్రం సీఓలు MEPMA సిబ్బంది చేసినట్టు పంపించుకుంటారు.
ఇప్పుడు ఎన్ని జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చారు?
అమ్మ, ఇది మొత్తం మనకు ఉన్నటువంటి తెలంగాణ మొత్తం అన్ని జిల్లాల నుంచి వచ్చారు.
తెలంగాణ.
నూట నలభై మున్సిపల్ నుంచి మొత్తం మంది, కొద్దిమంది అక్కడ ఉన్న పరిస్థితులు రాకపోవచ్చు, కానీ వీళ్ళు ఉండేదంతా ఐదు నుంచి ఆరు వేల మంది వీళ్ళు ఉంటారు ఆర్పీలు.
ఉమ్. ఉమ్.
ఇవాళ సుమారు రెండు వేల పైచిలుకు ఆర్పీలు హాజరయ్యారు. మిగతా వాళ్ళనంటే స్థానికంగా కమిషనర్లు మీకు మాకు MEPMA నుంచి సర్మ నోటీస్ వచ్చింది, ఆ జీతాలు లోకల్ ఫండ్ బాడీల నుంచి తీసేయమని చెప్పి మేము ఇస్తాము, మీరు పోకుండ్రి అని చెప్పేసి అనేక పద్ధతుల్లో ఇబ్బంది పెట్టడం వల్ల కొద్దిమంది రాలేదు. కానీ మొత్తానికి ఆరు వేల మంది ఈ ఈ బాధతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నదమ్మా.
ఇప్పుడు గవర్నమెంట్ ఏం కోరుకుంటున్నారు? ఇప్పుడు ఏం కావాలి మీకు?
ప్రభుత్వానికి ఏడు నెలల జీతాలు వెంటనే ఇచ్చి అమలు ఇవ్వాలి ఇవ్వాలి.
అమలు ఇవ్వాలి. ఉమ్.
ఆ గౌరవ వేతనం కూడా ఇప్పుడు డైరెక్ట్గా వీళ్ళకు ఇచ్చేటువంటి దానికి ప్రభుత్వపరమైనటువంటి ఫండ్ లేదమ్మా.
ఆ.
వీళ్ళు వడ్డీ లేని రుణాలకు నుంచి వచ్చే నిధుల నుంచి కానీ, స్త్రీనిధి నిధి నుంచి కానీ, లేకపోతే మున్సిపల్ లోకల్ జనరల్ ఫండ్ నుంచి ఇవ్వాలని వీళ్ళ జీవో ఉందమ్మా, అది వన్ సిక్స్టీ ఫోర్ జీవో.
ఉమ్. ఉమ్.
ఆ జీవోను రద్దు చేయాలి.
ఆ.
నేరుగా సెర్ప్ డిపార్ట్మెంట్ గ్రామీణ ప్రాంతాల్లో వివోఏలకు ఎట్లనైతే ప్రత్యేక బడ్జెట్ కేటాయించి గౌరవవేతనం ఇస్తుందో, మాకు కూడా ప్రభుత్వ పరంగా బడ్జెట్ కేటాయించి ప్రత్యేక నిధి ఇవ్వాలనేది ప్రధానమైనటువంటి ఆ డిమాండ్ అమ్మా.
అవును.
ఆ డిమాండ్తో పాటు మాకు జాబ్ చార్ట్ ఇంపార్టెంట్. ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు అనేది ప్రతి డిపార్ట్మెంట్లో జాబ్ చార్ట్ ఉంటుందమ్మా.
అవును. అవును.
కానీ వీళ్ళకు జాబ్ చార్ట్ లేదు. ఓన్లీ గౌరవ వేతనం అమలు చేసిన రోజు ఆ జీవో ఇచ్చారు తప్ప జాబ్ చార్ట్ చేయలేదు.
ఆ. ఉమ్.
కాబట్టి జాబ్ చార్ట్ రూపొందిస్తే ఈ అధికారులు అనవసరంగా చెప్పి పనులు గౌరవ వేతనం ఇస్తున్నందుకు ఇలా లక్ష రూపాయలు జీతం తీసుకొని పనిచేసే ఉద్యోగి, యాభై వేల జీతం తీసుకొని పనిచేసే ఉద్యోగి చేసే పని కంటే రెట్టింపు పని వీళ్ళ ద్వారా చాకరీ చేయించుకుంటున్నారు, వెట్టి చాకరీ.
ఆ. ఉమ్. ఉమ్. అవును.
కాబట్టి దీనికి కూడా ప్రత్యేకంగా జాబ్ చార్టు ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేయాలనేది మూడో డిమాండ్ ఉంది. వాటితో పాటు అమ్మా, ఇలా వీళ్లకు ఆర్పీలుగా వీళ్ళు సర్వేలకు వెళ్ళేటప్పుడు ప్రజల నుంచి సహకారం దొరుకుతలేదు.
ఉమ్.
ఆర్పీలా అంటే ఏంటి, ఎవరు మీరు, మీకెందుకు మేము సమాచారం ఇవ్వాలి, లేదు.
ఆ. ఆ. గుర్తింపు లేదు. ఉమ్.
అంటే జనరల్గా ఆశా అంగన్వాడీ అంటే వాళ్ళకు ప్రభుత్వ పరంగా ప్రత్యేకంగా సపరేట్ డ్రెస్ ఉండడం వల్ల చూస్తేనే వీళ్ళు ఆశాలు,
అవునవును. డ్రెస్ ఉంటుంది, డ్రెస్ ఉంటుంది. ఆశా వర్కర్లు అంటే ఓకే వీళ్ళు ఐడెంటిటీ కార్డు ఉంటుంది.
ఐడెంటిటీ కార్డు ఉంటుంది, అది ఉంటుంది.
ఎవరైనా చెప్పినా కూడా, ఎక్కడైనా వెళ్ళినా కూడా రెస్పెక్ట్ ఇస్తారు.
ఎస్ ఎస్ అమ్మా,
సో వీళ్ళకి ఎలాంటి గుర్తింపు లేదు.
లేదు. కాబట్టి ఒక డ్రెస్ కోడ్ ప్రభుత్వ పరంగా స్టేట్ వైడ్ ఆర్పీలు అందరికీ కూడా ఒకే రకమైన డ్రెస్ కోడ్ కనుక ప్రభుత్వం ఇస్తే అప్పుడు వీళ్ళు గర్వంగా పోవడానికి, ఎదుటి వాళ్ళు ప్రజలు కూడా రిసీవ్ చేసుకోవడానికి ఉంది.
బయట చెప్పుకోవడానికి కొంచెం.
కాబట్టి అది ఇవ్వాలనేది నాలుగో డిమాండ్ అమ్మా. ఐదోది, వాళ్ళు లోకల్గా పనిచేస్తున్నటువంటి సందర్భంలో, అంటే గతంలో కోవిడ్ సందర్భంలో కావచ్చు, లేదా ఇతర సర్వేలకు వెళ్తున్నప్పుడు చాలామంది ఆర్పీలు చనిపోయారమ్మా.
ఉమ్, ఆ.
వీళ్ళకి ఎటువంటి రక్షణ లేదు. సరే, ఈ మధ్యకాలం కొత్త గవర్నమెంట్ పది లక్షలు ప్రతి మహిళా సంఘ సభ్యురాలికి అని చెప్పేసి ఆ ప్రమాద బీమాను అమలు చేసింది. కానీ వీళ్ళు ఆరోగ్య బీమా అనేది ఇంపార్టెంట్.
పది లక్షల ఆరోగ్య బీమా పథకాన్ని అమలు చేయాలనేది డిమాండ్. వీటితో వీటితో పాటు మరి ప్రభుత్వము ఏదైనా సమస్య చెప్పేటప్పుడేమో వీళ్ళు మాకు సంబంధం లేదు, మహిళా సమాఖ్య అపాయింట్ చేసుకున్న వాళ్ళు వాళ్ళు వీళ్ళ బాధ్యులు, మాకు సంబంధం లేదంటారు. కానీ పని చేసేటప్పుడు మాత్రం సర్క్యులర్స్ ఇచ్చేసి
విషయం మొత్తానికైతే సీఎం దాకా వెళ్ళట్లేదు, మధ్యలోనే ఆగిపోతుంది.
ఎస్ వెళ్ళట్లేదమ్మా, ఆగిపోతుంది. అందుకని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ సమాచారం అంతా పోవాలి. ముఖ్యమంత్రి గారు సంబంధిత డిపార్ట్మెంట్ ద్వారా వీళ్లతో జాయింట్ మీటింగ్ ఒకటి పెట్టించి ఈ సమస్యలన్నింటినీ చర్చించి పరిష్కారం చేయాలని ఇవాళ ఈ ధర్నా ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
ఇందిరా పార్క్ దగ్గర ఈ మహిళలు మహిళా శక్తి అని అంటే ఇంత కలకలలాడుతుందని అంటే అది మూల కారణం మనమే. కాబట్టి ఈ రోజు ఇందిరా పార్క్ దగ్గర ఆర్పీలము ముందుండి వచ్చి ఈ పోరాటాన్ని సాగించుకుంటున్నామనంటే మన అందరి హక్కు, మన ఉనికిని ఈ రోజు చాటుకున్నామనంటే ఆర్పీల ఐక్యతనే. అందరూ గుర్తు పెట్టుకోవాల్సింది, ఐక్యత ఉంటే ఏదైనా సాధించగలము. ఈ రోజు ఇందిరా పార్క్ దగ్గర కూర్చున్నాము ఆర్పీ అక్కలు. ఇంతకు ముందుకు మాట్లాడిరు, మా రాష్ట్ర అధ్యక్షురాలు మాట్లాడింది, ఆ జయరక్క మాట్లాడింది, వీళ్ళందరూ మాట్లాడిరు. మాట్లాడిన అంశాలన్నీ పట్టుకొని ఆర్పీ అక్కలు దయచేసి అందరము ఇక మనము ఆగేది లేదు, మన ఉనికిని ఆల్రెడీ చాటుకుంటున్నాము. ఈ రోజుకి ఉనికి చాటుకున్నాము. గవర్నమెంట్ దృష్టిలో R P resource person, MEPMA resource person అని రేపటి నుండి అందరు ప్రతి ఒక్కరు పలుకుతుండాలి. ఈ రోజు టీఎంసీ, సిఇఓ, మెప్మా సిబ్బంది సిబ్బంది అంటున్నారు. కానీ మనము ఒక వార్డులో కానీ ఫీల్డ్లో కానీ చేస్తుంది ఎవరు అనేది ఆ రేవంత్ అన్న, ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ అన్న అన్న దయచేసి నువ్వు మా ఆర్పీలు మీకు రిపోర్టు ఏ రకంగా ఇస్తున్నారో ఆ రకంగా రిపోర్టు మాకు సీఓల నుండి మెప్మా రీసోర్స్ పర్సన్ ఇంటింటికి తిరిగి డోర్ టు డోర్ తిరిగి పగలు రాత్రి అనకుండా రాత్రి పద పదకొండు గంటల దాకా సర్వే రేషన్ చేసిన రోజులు ఉన్నాయి. రేషన్ కార్డు సర్వే కానీ, ఓటర్ లిస్ట్ కానీ, ఎలక్షన్ల డ్యూటీ కానీ ప్రతి ఒక్కటి ఇది అది అనకుండా ప్రతి ఒక్క సర్వేలు చేస్తున్నాం అక్క. ఆ సర్వేలకు అనుకూలంగా ఇవాళ సీఓలు కానీ టీఎంసీలు కానీ వాళ్లకు వ్యతిరేకంగా మేమే చేసిన ఈ సర్వే అని రిపోర్ట్ ఇచ్చుకుంటుర్రు. అదేవిధంగా ఈరోజు దయచేసి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరన్నా ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర ఆర్పీలు ఎందుకు కూర్చున్నారు, దేనికోసం కూర్చున్నారని దయచేసి మీడియా వాళ్ళు కానీ ఇంటెలిజెన్స్ కానీ మా బాధ్యతలు అన్నీ స్వీకరించి మా బాధ్యతలు ఎందుకు వీళ్ళు కూర్చున్నారు, ఏ రకంగా కూర్చున్నారు, దేనికోసం కూర్చున్నారు. ఏడు నెలల జీతం కాదు, ఇవాళ ఏడు నెలల జీతం కావాలి, దాంతో పాటు మా శ్రమకు తగ్గ వేతనం ఇరవై ఆరు వేలు కావాలని, ఏ ఆర్పీ చనిపోయినా కానీ మా కుటుంబానికి ఆధారం లేదు కాబట్టి ఇన్సూరెన్స్ అనేది మా కుటుంబానికి ఉండాలి. అక్క చెల్లెళ్ళు మనము ముందుండి నడిపించుకొని మనం ఏవైతే కోరుకుంటున్నామో మనం అనుకుంటున్నామో ప్రతి ఒక్క ఆర్పీ అంటున్నది, మనం పోరాటం చేసినప్పటి నుండి ప్రతి ఒక్క ఆర్పీ అంటున్నది అక్క సమైక్యల ఖాతాలు వేస్తున్నారు, అవి మాకు చెందడం లేదు చెందడం లేదు అని మాట్లాడుతున్నారు. అక్కలు మనం ఇప్పుడు ఈ ఇక నుండి అయినా కానీ మన ఉనికిని చాటుకొని మన ఖాతాలోకి ఇరవై ఇరవై ఆరు వేల జీతం వేసుకోవాలని ప్రతి ఒక్క అక్కకి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నా. అందరూ ఐకమత్యంతో ఉండి ఈ రోజు మనం ఏ విధంగా అయితే ఉనికిని చాటుకున్నామో ఇవాళటికి అయిపోలేదు ఈ పోరాటము. ఇప్పుడు రేపు కానీ ఎల్లుండి కానీ మన జీతాలు పడకున్నా కానీ మనం పెట్టిన డిమాండ్స్ ఏవైతే రిలీజ్ చేయలేదో దానికి మళ్ళొక్క రోజు మనము ఎక్కడ కూర్చోవాలి, ఇందిరా పార్క్ కానీ లేకపోతే ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ లేకపోతే అసెంబ్లీ కానీ అక్కడ కూర్చోవాలని ప్రతి ఒక్కకు అక్కకు పేరు పేరున చెబుతున్నా.
ఇందిరా పార్క్ దగ్గర ఆర్పీల మహాధరణ పెడుతున్నాము అంటే మన మున్సిపాల్లో ఉన్న సిబ్బంది చాలా ఇబ్బందులు పెట్టి మీరు వెళ్ళొద్దు, మిమ్మల్ని టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు రెచ్చగొడుతున్నారు, రూప్ సింగ్ అంటేనే టిఆర్ఎస్ పార్టీ, టిఆర్ఎస్ పార్టీ అంటేనే రూప్ సింగ్ అని అనేకమైన ఆర్పీ అక్క చెల్లెలందరికీ నోరు పోసి ఏం సాధించారు? ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు మరి రూప్ సింగ్ అని అంటే ఇక్కడికి? ఎంతమంది టిఆర్ఎస్ ఎమ్మెల్యేలు వచ్చారు ఇక్కడికి? ఏ పార్టీ వాళ్ళు వచ్చారు? రూప్ సింగ్ అని అంటే ఒక టిఆర్ఎస్ పార్టీయే కాదు, ఈ మహిళలకి శక్తి. అర్థమైందా? ఈ మహిళలకి అండ ఉండి ఒక అన్నలాగా, ఒక తండ్రిలాగా, ఒక సోదరులాగా ఉండి మన కష్టాలను తీర్చి మనకు ఏదైనా సరే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మన కోసము పోరాటం చేసే వ్యక్తే కానీ ఒక పార్టీ పరంగా చూడద్దు రూప్ సింగ్ అన్నంటే. రూప్ సింగ్ అనంటే నాటి నుండి నేటి వరకు ఒక కార్మికుడిగానే పోరాడింది తప్ప ఇప్పటి వరకు ఏనాడు పార్టీ కార్యకర్తగా మనతో రాలేదు. ఎప్పుడైనా ఒక యుద్ధమ నాయకుడిగా, ఒక కార్మిక బిడ్డగానే మనతోటి ఎమ్మడుండి ఇప్పటి వరకు మన ఆరు వేల గౌరవవేతనం సాధించుకోవడానికి కానీ ఈ రోజు ఈనాటి కార్యక్రమ కార్యక్రమానికి కానీ ఆయన ఎంతో కృషి చేసి మూడు నాలుగు రోజుల బట్టి డీసీపీ ఆఫీస్ తిరిగితే పర్మిషన్ ఇవ్వడానికి ఎంత చాలా కష్టమైంది ఎరికేనా మీకు? మీకు తెలిసింది జస్ట్ మనకు బెదిరియడం వరకే, కానీ ఇక్కడ డీజీపీ ఆఫీసు కూడా మన అధికారులు మంత్రులతోటి, ఎమ్మెల్యేలతోటి, మన మేడాలతోటి ఫోన్ చేసి పర్మిషన్ ఇప్పించద్దు అని మూడు రోజుల బట్టి అనేకమైన ఇబ్బందులు పెట్టి ఎంతో కష్టపడి లాస్ట్కు సార్ మా ఆర్పి అక్క చెల్లెల ఆవేదన, వాళ్ళ బాధ మీకు తెలుపుకోవడం కోసమే, సీఎం గారి దృష్టికి తెలవడం కోసమే కానీ ఇది పర్మిషన్ అడిగేది. సార్ మేము అల్లరి చేయడానికి రాలేదు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెళ్ళడానికి రాలేదు. మా ఆవేదన, మా బాధ, మా అక్క చెల్లెళ్ళు ఏడు నెలల జీతం లేక ఎంతో ఆవేదన చెందుతా ఉన్నారు. వాళ్ళు వాళ్ళను ఏ రకంగా ప్రభుత్వ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మొరబెట్టుకోవాలి తప్ప వేరే ఉద్దేశంతో కాదని ఒక్కడు కాదు, ఉన్న కార్మిక నాయకులు నలుగురు కలిసి మూడు రోజులు కంటిన్యూ తిరిగిన విషయం నాకు తప్ప ఎవరికి తెలియదు. ఎందుకంటే రోజు నిత్యం గంట గంటకి అన్నకు ఫోన్ చేసుకుంటూ, అన్నా పోలీసు వారు పర్మిషన్ వచ్చిందా, ఈ రోజు ఆర్పి అక్క చెల్లెళ్ళు అందరూ చాలా బాధపడతా ఉన్నారు, మేమందరం ఎక్కడికడికి లెటర్లు ఇస్తా ఉన్నాం, కమిషనర్లకు లెటర్లు ఇస్తా ఉన్నాం, మా టీఎంసీలకు లెటర్లు ఇస్తా ఉన్నాం, మా కలెక్టర్లకు లెటర్లు ఇస్తా ఉన్నాం, మీరు పర్మిషన్ రాలేదు, మరి ఆందోళన వెళ్తారు. మా అక్క చెల్లెళ్ళందరూ ఎంతో ఈ టైంలో ఏడు నెలల జీతం లేక ఎంతో కష్టపడి ఛార్జీలు పెట్టుకొని హైదరాబాద్ దాకా వస్తే పర్మిషన్ లేకపోతే చాలా బాధాకరంగా ఉంటది అన్న. అంటే మూడు రోజులు సార్ వాళ్ళ చుట్టూ తిరిగి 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 లాస్ట్ కు ఓవరాల్ పర్మిషన్ ఇచ్చి అప్పుడు కూడా ఈ రోజున అసెంబ్లీ నడుస్తుందని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో మీకు పర్మిషన్ ఇయ్యం, మీరు ఆగే వ్యక్తులు కాదు. మహిళలు అంటే చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఆశల గడబడి ఎట్లయిందో తెలుసా? అంతకంటే ఎక్కువ మాకు ఇబ్బంది అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇయ్యం రూప్ సింగ్ గారు, మీరు రావద్దు, మీరు ఇటు ముఖమే రావద్దు అని చెప్పి డీసీపీ గారు ముఖం మీద చెప్పడం జరిగింది.
అమ్మ, మీ డిమాండ్స్ ఏంటి?
ఆ గవర్నమెంట్ తో పని చేసుకొని పోవడమే ఆర్పీ యొక్క లక్షణం.
మేము మహబూబాబాద్ నుండి వచ్చామండి. నేను రాష్ట్ర కోశాధికారిని.
ఏ గవర్నమెంట్ అన్నా ఉండని, ఆనాడు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మళ్ళీ బీజేపీ రాని, మళ్ళీ కాంగ్రెస్ రాని, మళ్ళీ టిఆర్ఎస్ రాని, ఏ ప్రభుత్వం ఉన్నా కూడా కలిసి పనిచేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
మేము పోయిన పదమూడో తారీఖు నాడు మాస్ మెమోరాండం ఇచ్చాము. ఇచ్చి మా ఏడు నెలల గౌరవ వేతనము మాకు రాలేదు. ఏడు నెలల నుండి వేతనం లేకుండానే మేము ప్రభుత్వానికి సంబంధించిన అన్ని రకాల సర్వేలను చేస్తున్నాము. అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన వరకు కూడా మేము చేస్తున్నాము.
దీన్ని రాంగ్ తోవ పట్టించి MEPMA అధికారులందరూ, ఈ ఆర్పీ అక్క చెల్లెలందరూ కలిసి వీళ్ళు మీకు పార్టీ తరఫున ఇది ఒక పార్టీ మీటింగ్ లెక్క ఇది ఒక వేరే తీసుకెళ్లి దీన్ని ఒక యంత్రంగా వాడుకుంటా ఉన్నారు.
అయినా కూడా ఏడు నెలల నుండి వేతనం రాక మా ఆర్పీలం అందరం రాష్ట్రం అంతటా చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. పలుమార్లు మా సిబ్బందికి చెప్పినా కూడా జీతం వచ్చినప్పుడు వస్తుంది, మీరు ఇప్పుడైతే పని చేయాలి అని మమ్మల్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి పని చేయకపోతే మిమ్మల్ని తీసేస్తాము అని ఆర్పీలను భయభ్రాంతులను చేసి పని చేయించుకుంటున్నారు.
దయచేసి MEPMA సిబ్బంది కానివ్వండి, ప్రభుత్వ యంత్రాంగానికైనా కానివ్వండి, ఎవరికైనా చెప్తున్నా ఈ వేదిక సందర్భంగా, మేము ప్రభు ఏ ప్రభుత్వం ఉన్నా వ్యతిరేకం కాము, ప్రభుత్వ పని చేసుకుంటూ వెళ్తాము.
అసలు మాకు వేతనాలు రావట్లేదని మీరు గవర్నమెంట్కు చెప్తేనే కదా వేసేది.
మాకు కనుక మా హక్కులను కనుక ఇవ్వకపోతే ఎంతకైనా తెగిస్తాము అని చెప్తా ఉన్నాను.
మాకు గవర్ వేతనాలు లేవని చెప్పండి అన్నా కూడా వాళ్ళు మా మమ్మల్ని మా ఆర్పీలను అందరితోటి పని చేయించుకుంటూనే ఉన్నారు.
ఎందుకంటే ఏదికైనా మా హక్కులు మాకు లేనప్పుడు, మాకు అధికారం లేనప్పుడు మా మీద మీకు ఎందుకు అధికారం ఉంటుందని ప్రశ్నిస్తా ఉన్నాను.
అందుకే మేమే డైరెక్ట్గా వచ్చి ఎండి ఆఫీస్లో ఇచ్చి వెళ్ళాము. అయినా కూడా మాకు వేతనాలు ఇవ్వలేదు.
ఏనాడైనా మాకు పని చెప్పేటప్పుడు జీతం ఇచ్చి పని చెప్పాలి.
అందుకోసమే ఈరోజు మేము మహాధర్నా ఇక్కడ ఇందిరా పార్క్ ఎదురుగా మొత్తం రాష్ట్రంలో ఉన్న నాలుగు వేల మంది ఆర్పీలతోటి ఈరోజు ఇక్కడ కూర్చోవడం జరిగింది.
జీతం అడిగితే ప్రభుత్వం నుండి రాలేదంటారు, కానీ జీతం అడిగితే కలెక్టర్కి ఏమంటారు, కలెక్టర్ అడిగితే పైన బడ్జెట్ రాలేదంటారు. ఒక జిల్లా కలెక్టర్ గారు ఆ మాట అన్నప్పుడు ప్రతి ఒక్క సర్కారు మీద జిల్లా కలెక్టర్ ఆర్డర్ వస్తుంది.
దీ ఈ మహాధర్నా సభాముఖంగా మేము ప్రభుత్వానికి, మా ముఖ్యమంత్రి గారికి తెలియజే ఏంటంటే, మా ఆర్పీలమందరము ఈ గవర్నమెంట్కి ఎప్పుడు మేము వ్యతిరేకంగా ఉండము.
ఎలా పనిచేస్తాం మేము, ఎందుకు చేయాలి, ఎందుకు చేయాలి అని అడుగుతున్నాను.
మేము గవర్నమెంట్కు సంబంధించిన ప్రతి ప్రజా సంక్షేమ ఫలాలు ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రత్యేక పాత్ర వహిస్తున్నాము.
ఒకవేళ చేస్తాము, చేస్తే ప్రతి నెల ఒకటో తారీఖు నాడుకు వరకు జీతం ఇవ్వాలి. ప్రతి నెల ఒకటో తారీఖు జీతం ఇవ్వాలి.
ప్రజలకు అందరికీ అర్థమయ్యేలాగా చెప్తున్నాము.
ఏ పని చెప్పినా కూడా మాకు సంబంధించిన జాబ్ చార్ట్ ఇచ్చి జాబ్ చార్ట్ ప్రకారం పని చేసుకుంటూ వెళ్తాం.
ప్రతి రకమైన సమగ్ర సర్వే కానీ, ఇందిరమ్మ ఇండ్ల సర్వే కానీ, ప్రజాపాలనలో కానీ అన్ని రకాల పనులను విజయవంతం చేశాము.
అదనంగా ఏ పని చెప్పినా ఆన్లైన్ కట్టియాలి.
కాబట్టి ముఖ్యమంత్రి గారు మా మీద ప్రేమతో, మా మీద మంచి మనసుతోటి దయ చూపి మా ఆర్పీల యొక్క న్యాయమైన డిమాండ్లను త్వరలోనే పరిష్కరించాలని కోరుకుంటున్నాం.
ఏ పని చెప్పినా ఏ డిపార్ట్మెంట్ అయినా చేయమనం చేస్తాం, దానికి తగ్గ ఫలితం ఇవ్వాలి. ఇది ఈ సభాముఖంగా ప్రభుత్వాలకి తీసుకెళ్లాలని చెప్పేసి మత్యంతో పోరాడితే సాధించందంటూ ఏది ఉండదు.
మేము ఆర్పీలుగా గత పదిహేను సంవత్సరాలుగా చేస్తున్నాము. మాకంటూ గుర్తింపు లేదు.
విన్నారా?
మాకు గత ఏడు నెలలుగా కూడా ఎటువంటి గౌరవ వేతనం ఇవ్వడం లేదు.
ప్రతి ఒక్క అక్క చెల్ల ఇప్పుడు వెళ్ళిన తర్వాత రేపు మీ మీకు కంపల్సరీ మొన్న వచ్చిన మాస్ మెంబర్ అనడానికి మీకు మెమోస్ వస్తున్నాయి.
మాకు గుర్తింపు ఉండాలి మరియు మాకు ఆరోగ్య భద్రత, ఉద్యోగ భద్రత కల్పించాలి, డ్రెస్ కోడ్ ఉండాలి అని మేము కోరుకుంటున్నాము.
వచ్చినా భయపడద్దు, గవర్నమెంట్ జాబర్కే మెమో వస్తుంది.
ప్రభుత్వానికి ఇవే మా డిమాండు.
ఆఫ్టర్ మనం ఎంత ఎంత అధినేస్తారు ఇలాంటి పది మెమోలు వచ్చినా కూడా తీసుకుందాం మనం, ఓకేనా?
మేము ప్రభుత్వంకు అనుసంధానంగా అన్ని రకాల కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ కార్యక్రమాలు చేస్తాము కూడా. మేము ప్రభుత్వానికి మేము వ్యతిరేకం కాదు, కానీ మా బాధని గుర్తించి మాకు సరి అయిన గౌరవ వేతనం ఇవ్వాలని కోరుకుంటున్నాము.
ఈ మెమోలకు ఎవరు భయపడద్దు. అయ్యో నా జాబ్ తీసేస్తారేమో, అయ్యో మామ టిఎండి తప్పుకోమంటుంది.
వాళ్ళు లేకపోయినా కూడా ఒక్కొక్క ఆర్పి అక్క ఒక్కొక్క ఆర్పి అక్క వెనకాల అంటే ఒక్కొక్క అక్క ఒక్కొక్కరు వేసుకున్నా కూడా రెండు వందల యాభై మూడు వందల మంది.
మాకు కనీసము ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వాలి, ఒక డ్రెస్ కోడ్ ఇవ్వాలి, జాబ్ చార్ట్ ఇవ్వాలి అని చెప్పేసి కోరుతున్నాం మేము. మళ్ళీ టైం కూడా, టైము పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పని వేళలు కూడా ఇవ్వాలని కోరుతున్నాం.
మరి వాళ్ళ కుటుంబాన్ని ఈక్వల్ టు నాలుగు వేసుకున్నా ఎన్ని వందల మంది అవుతారు చూడండి. మహిళా శక్తినే మనం ఒక్కొక్క ఆర్పి విన్నారా?
మేము చేసే పనికి గవర్నమెంట్ మాకు కరెక్ట్ వేతనం ఇవ్వడం లేదు.
వాళ్ళు చెప్పిందే మనం చెప్తున్నాం.
ఇచ్చే వేతనం కూడా కరెక్ట్ నెల నెలకి ఇవ్వడం లేదు.
మహిళా శక్తి అని ఏ రకంగా అయితే ఆయన నోటి నుండి అన్నాడో, అవును, ఎస్, ఒక్కొక్క రీసోర్స్ పర్సన్ మహిళా శక్తిగానే ఈ రోజు ఇందిరా పార్క్ ధర్నా కాడ మహాధర్నాలో పార్టిసిపేట్ చేసి, అయ్యా మా డిమాండ్లను పరిష్కరించండి, మీకు మేము మేము పనిచేస్తున్నాం అనేది మా అధికార యంత్రాంగానికి చెప్తలేదు కాబట్టి మా యంత్రాంగం అంతా చెప్పలేకపోయినా మేము వచ్చి ఇందిరా పార్క్ దగ్గర మా బాధను వెళ్ళబోసుకుంటున్నాం, మీ దృష్టికి రావాలని ఈ మీడియా ముఖంగా చెప్తా ఉన్నామని ఈ రోజు రావడం జరిగింది.
గవర్నమెంట్ నుండి వచ్చే ప్రతి సర్వే మాతోటే చేపిస్తుండ్రు. సర్వే అని కాదు, ప్రతి పని మాతోటే చేపిస్తున్నారు. మాకు అదే బాధాకరమైన విషయం. మేము ఫ్యామిలీతో ఉంటున్నాం, మాకు పిల్లలు ఉంటున్నారు. మేము ఫ్యామిలీని గడుపుకోవడానికి మాకంటూ కనీస వేతనం కావాలని డిమాండ్ మేము గవర్నమెంట్ని కోరుతున్నాం మేడం. ఇంకొకటి, మాకంటూ ఒక పని వేతనం కావాలి, మాకంటూ ఒక టైం కావాలి. కూలి చేసే వాళ్ళ దగ్గర నుండి పొద్దున్న పదింటి నుండి సాయంత్రం ఐదింటి వరకు అని ఉంటుంది. కానీ మాకంటూ అసలు టైమింగ్స్ ఏమి ఉండట్లేదు.
మీకు వ్యతిరేకంగా కాదు, మీకు ఏదో చేయాలని కాదు, మీరు టీఆర్ఎస్ పార్టీ నుండి మా వెనకాల ఉండి ప్రోత్సహించడం కాదు, ఓ బీజేపీ ఉండి ప్రోత్సహించడం కాదు, ఆకలి బాధతో వచ్చినాం ఇక్కడికి, మా వేదనతో వచ్చినాం తప్ప, మా కడుపు మంట వచ్చినాం తప్ప మమ్మల్ని ఎవరు ప్రోత్సహించలేదని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
ఇంటింటికి మహిళా శక్తిని చేయడం కాదు, ప్రతి మహిళకు కావాల్సిన వేతనం, పనికి సరిపడ వేతనం గవర్నమెంట్ మాకు ఆర్పీలకు కల్పించాలని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం మేడం. మా ఆవేదన ఇదే. ప్రతి గవర్నమెంట్ ఆఫీసర్ మా ఆవేదనని తెలుసుకొని మాకు కావాల్సిన వేతనం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం మేడం.
ఎందుకంటే పేదవాళ్ళందరినీ పేదరికాన్ని నిర్మూలిస్తూ
గద్వాల జోగులాంబ.
చెప్పండి, మీకు ఎన్ని నెలల నుంచి జీతం రావట్లేదు?
మరి పనిచేస్తున్నప్పటికీ మరి ఆ అక్క పేదరికంలో మునిగిపోతుంది అనేది ఆ అధికార యంత్రాంగం కూడా గమనించకపోతే మేము ఎక్కడ పోయి మొరబెట్టుకోవాలని చెప్పి ఈ రోజున ఇందిరా పార్క్ కాడికి వచ్చి మొరబెట్టుకుంటున్నాం.
ఏడు నెలల నుంచి జీతాలు ఆపేసినారు మేడం. జీతాలు అడగడానికి పోతే ఆ వర్క్ చేయండి, ఈ వర్క్ చేయండి అని చెప్తారు. సరే, వర్క్ చేసినా కానీ మాకు జీతాలు ఇవ్వాలి కదా.
అది మా ఉద్దేశం తప్ప వేరే ఉద్దేశం కాదని మరొకసారి ఈ విషయాన్ని ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
హెడ్ ఆఫీస్ నుంచి రాలేదు అని చెప్తారు. హెడ్ ఆఫీస్ వాళ్ళని అడిగితేనేమో అరెస్ట్ చేస్తారు మాకు. అక్కడ వినతి పత్రం ఇవ్వడానికి పోతే అరెస్ట్ చేస్తారు.
మరి ఇంకా కూడా చాలా మంది ఆర్పీ అక్క చెల్లెలందరికీ కూడా డైలమాలో ఉన్నారు.
అక్కడ పోతే వర్క్ చేయండి అని అంటారు. ఇట్లా మేము మా మా బాధలు చెప్పుకోవడానికి ఇట్లా రోడ్ల మీదకి వస్తే అరెస్టులు చేస్తారు.
ప్రతి ఒక్క ఆర్పీ అక్కకు చెప్తా ఉన్నాం, ఏ MEPMA యంత్రాంగానికి మనం భయపడద్దు.
ఇక మేము ఇట్లా వస్తేనేమో మెమోలు ఇచ్చేసిండ్రు, ఆల్రెడీ మెమో ఇచ్చేసిండ్రు.
ఒకరికొకరు గౌరవం, నేను ఒక విలువ నీకు ఇస్తే నువ్వు నాకు విలువ ఇస్తావు, నేను నీకు గౌరవం ఇస్తే నేను నాకు నువ్వు గౌరవం ఇస్తావు.
నా దగ్గర రిసీవ్డ్ కాపీ కూడా ఇప్పుడే నేను లెటర్ ఇచ్చి వచ్చేస్తున్నాను. మా మాకు ఆచి తూచి చూస్తే కూడా ఆరు వేల జీతాలు ఏమిటికి చాలవు మీకు.
అంత తప్ప నువ్వు చేసే జాబే నేను చేసే జాబే. నీది పెద్ద జాబు కావచ్చు, నాది చిన్న స్థాయి జాబు కావచ్చు.
రెండు వందల రూపాయలు మాకు ఆటో కిరాయినే అవుతుంది మేడం.
మరి నిత్యం సేవలో ఉండేది నేను, ప్రజల్లో ఉండేది మీరు.
మాకు ఎటు కాకుండా ఆరు వేల జీతాలు ఇస్తే మా కడుపు నిండుతలేదు మేడం.
ఒక రిసోర్స్ పర్సన్ గా సర్వ అధికారం ప్రజల్లో ఉండే వ్యక్తికే ఉంటుంది తప్ప పై అధికారులు ఉండదు.
మాకు మ్యాక్సిమం ఒక ఇరవై వేలైనా ఇస్తే మాకు కడుపు నిండుతుంది. మరి అధికారులది వర్క్ కూడా చేయిస్తారు.
గుర్తుపెట్టుకోండి, మీకు ఏ అధికారైనా జవాబు చెప్పుకోవాలి ప్రభుత్వానికి.
మున్సిపాలిటీలో ఏ పని వచ్చినా ఫస్ట్ ఆర్పీలను పిలవండి అని చెప్తారు.
మరి మనం ఎవరికి జవాబు చెప్పాల్సిన అవసరం లేదు, జనానికే చెప్పాలి.
మాకు అంత పని చేయించుకొని ఆరు వేల రూపాయలు అంటే మాకు సిగ్గు చేటుగా ఉంది.
ఏదైనా మన దగ్గర ఉన్న రెండు వందల యాభైకే జవాబుదారి.
ఇక్కడ బ్యాంకు రికవరింగ్ చేయాలి, మున్సిపాలిటీ వాళ్ళు పని చేయాలా, ఇంకా ఎంఆర్ఓ పని చేయాలా, ధరణి పనులు చేయాలా.
మరి వాళ్ళ యంత్రాంగం అంతా ప్రభుత్వానికి విన్నవించుకోవాలి. విన్నవించుకోవాలంటే మరి మేము మా మాస్ మెమోరాండం ఇవ్వడానికి వచ్చినాం.
ఈ పనులు మాకు అర్థం కాకపోయినా మేము చేయించుకొని చేస్తున్నాం మేడం.
మాస్ మెమోరాండం ఇస్తే వాళ్ళు ఏం చెప్పిర్రు?
ఇది ఎంతవరకు న్యాయము?
ఈ ఆరు వేల మంది ఆర్పీలు అందరూ కలిసి సంఘంలో ఉన్న సభ్యులు, ఆ సభ్యులలో ఉన్న సంఘాల వాళ్ళే కాబట్టి ఈ MEPMA యంత్రాంగానికి సంబంధం లేదు అన్నారు.
మేము అరెస్టులు కావాలని అంటే మేము అక్కడ నుండి ఇక్కడికి రావాలంటే మాకు రెండు వేల రూపాయలు ఖర్చులు అవుతున్నవి. మా ఖర్చులకే సరిపోతున్నాయి మేము చేసే జీతాలు. అందుకని చెప్పేసి మాకు ఇరవై వేల జీతాలు ఇవ్వమని చెప్పేసి మేము కోరుచున్నాము.
యంత్రాంగానికి సంబంధం లేదన్నప్పుడు మీరు ఎందుకయ్యా మాకు మెమోలు పెడతారు?
మాకు ఏ గవర్నమెంట్ వచ్చినా పర్వాలేదు, వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తాం గవర్నమెంట్కి.
మీరు ఎందుకయ్యా మమ్మల్ని పనికి రమ్మని పిలుస్తారు? మీరు ఎందుకయ్యా మీటింగ్ రమ్మని పిలుస్తారు?
కానీ మాకు కూడా మా ఆవేదన అర్థం చేసుకొని ఇరవై వేల రూపాయలు ఇస్తే చాలా చాలా మన రేవంత్ అన్నకి కూడా చాలా చాలా మేము రుణపడి ఉంటామని కోరుకుంటున్నాను మేడం.
మీకు ఏ పని? ఈ ఆర్పీ అక్క జిల్లాలు ఏం పని చేస్తలేరు కదా, ప్రజల్లో ఉంటారు కదా, ప్రజల సంఘాలలో ఉన్న సభ్యులే కదా.
నమస్కారము, నా పేరు అనురాధ, మాది మామనాడు జిల్లా నుంచి వచ్చాము మేము.
మేము అందరికీ కూడా సంఘాలకు మరియు ప్రభుత్వానికి సమన్వయకర్తగా మేము పనిచేస్తున్నాము. సంఘాల నుంచి మమ్మల్ని గుర్తించి మా సంఘాల సభ్యులను పైకి తీసుకురావడం, వాళ్ళకు రుణాలు ఇప్పించడం, ఇవన్నీ కూడా మేము వాళ్ళకు చేసుకుంటూ ప్రభుత్వ పరంగా వచ్చిన కార్యక్రమాలను కూడా ప్రతి పనిని సక్సెస్ చేస్తున్నాం. ఈ రోజు సీఎం గారు వచ్చి సంవత్సరం అయ్యింది. సంవత్సరం ఇచ్చిన అయినాక మనకు ఏ పథకం ప్రవేశపెట్టిన ఆరు నెలలు అయినాక తను ఏమనుకున్నాడో ఆ హామీలను ప్ర ప్రకటించాలని చెప్పేసి ఒక అప్లికేషన్లు తీసుకోవడం జరిగింది. ఆ అప్లికేషన్లో కూడా మమ్మల్ని ఇన్వాల్వ్ చేసిండు. మేము ప్రతి అప్లికేషన్ కూడా ప్రతి వ్యక్తికి అందేటట్లా చేసినాము. కానీ అది ఎవరు చేస్తున్నారు? మీరు ప్రకటించిన ప్రతి పథకం మేము సక్సెస్ చేస్తున్నాము. ఆ సక్సెస్ ఎవరు చేస్తున్నారు అనేది కనీసం మీరు తెలుసుకోండి. మిమ్మల్ని గౌరవించి మాకు ఎటువంటి వేతనాలు లేకుండా మీ పనిని మేము సక్సెస్ చేస్తున్నాము. మళ్ళీ మమ్మల్ని ఎందుకు గౌరవించి మా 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 జీతాలు ఎందుకు ఏపిస్తలేరు మీరు? ఏడు వేల ఆరు వేల జీతము ఏడు నెలల నుంచి రాకుండా చాలీ చాలని జీతంతో ఎన్ని దినాలు మేము పనిచేయాలి? ఏడు ఆరు వేల జీతం కాదు మాకు. మా శ్రమకు తగ్గట్ల మమ్మల్ని ఒక తండ్రిగా ఒక అన్నగా నువ్వు ఈరోజు గౌరవించి మమ్మల్ని, మీ కష్టం నేను నాకు తెలియదు, మేము ఎంతమంది అధికారుల దగ్గరికి వెళ్ళినాము, మా ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళినాము, మా బాధ చేరవేయండి సార్ అంటే వాళ్ళ వరకే పెట్టుకొని వాళ్ళ పనులు చేసుకున్నట్లు చూపిస్తున్నారు మా అధికారులు. అది గ్రహించండి. సీఎం గారికి మేము ఒక విన్నపము, మమ్మల్ని గ్రహించండి. ఏ నుంచి ఒక ప్రొడక్ట్ తయారైతుంది, ఎవరు తయారు చేస్తున్నారు అని అడుగుతున్నారు. మళ్ళీ ఇది సక్సెస్ అయిందంటే ఎక్కడి నుంచి సక్సెస్ అయిందని కనుక్కోండి. కావున వెంటనే మమ్మల్ని సమావేశం పరిచి మా స్థితిగతులు ఏంది, ఎందుకు వీళ్ళు ఈరోజు ఇందిరా పార్కుకు వచ్చారు అనేది తెలుసుకొని మా డిమాండ్లు అయితే ఏవైతే ఉన్నాయో ఇరవై ఆరు వేల జీతం ప్రకటించండి. మాకు తక్కువనే, మీరు ఎంత ప్రకటించినా మాకు తక్కువనే. కాబట్టి మమ్మల్ని ఒక కార్మిక విభాగం గుర్తించి మా జీతాలను ఇరవై ఆరు వేలుగా జీతాలుగా వెంటనే ఈ వారం లోపలనే మా మీద అభిమానం ఉంటే ఈ ఈ ఆడపిల్లల గోసని వింటగానో సార్ని కోరడం ఏమైందంటే ఇది ఒక్కటి మాకు డిమాండ్లు, మా డిమాండ్లన్నీ కూడా స్వీకరించి మమ్మల్ని గౌరవించాలని మా అభ్యర్థన.